Parvatidevi 9 రూపాలు పేర్లను తెలుపగలరు. దేవి Navratri కాలంలో దుర్గాదేవిని 9 దినాలు 9 రూపాలతో అలంకరించి అర్చిస్తారు. అప్పుడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేరు చొప్పున దేవికి 9 పేర్లు వాడుకలో ఉంటాయి. వాటి క్రమమిది. శైలపుత్రి. ఈమె వృషభ వాహనమును అధిష్ఠించి ఉంటుంది. ఈమెకు 2 చేతులు ఉంటాయి. కుడి చేతిలో త్రిశూలం, ఎడమ చేతిలో కమలం ధరించి ఉంటుంది. అర్ధచంద్రాభరణం శిరస్సుపై ఉంటుంది. బ్రహ్మచారిణి. ఈమె జ్యోతి స్వరూపిణి. కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమండలము ధరించి ఉంటుంది. చంద్రఘంట. ఈమెకు 10 చేతులు, పలు అస్త్రాలు ధరించి స్వర్ణకాంతితో భాసిస్తూ ఉంటుంది. ఈమె వాహనం పులి. కూష్మాండ. ఈమె అష్టభుజాలలో కమండలము, ధనుస్సు, బాణం, కమలం, అమృత కలసం, చక్రం, గద, జపమాల వీటిని పట్టుకుని ఉంటుంది. ఈమె వాహనం పులి. స్కందమాత. ఈమెకు చతుర్భుజాలు, అభయముద్ర, 2 చేతులలో కమలాలు కలిగి ఉంటుంది. శ్వేతవర్ణం కలిగి భాసిస్తుంది. ఈమె వాహనం సింహం. కాత్యాయని. ఈమెకు 4 భుజాలు, అభయముద్ర, వరముద్ర, ఖడ్గం, పద్మం ధరించి దివ్య తేజస్సుతో భాసిస్తూ సింహాన్ని అధిష్ఠించి ఉంటుంది. కాళరాత్రి. ఈమె శరీరపు కాంతి నలుపు, నేత్రాలు భీకరంగా ఉంటాయి. 4 భుజాలతో అభయ వరముద్రలు, ఖడ్గం ధరించి గాడిద వాహనాన్ని కలిగి ఉంటుంది. మహాగౌరి. 4 భుజాలు కలిగి అభయ వరదముద్రలు, త్రిశూలం, డమరుకం వీటిని చేతబూని ఉంటుంది. వాహనం వృషభం. సిద్ధిదాత్రి. 4 చేతులలో శంఖ, చక్ర, గద, కమలాలు ధరించి విద్యుత్తులాగా విరాజమానురాలై ఉంటుంది. సిద్ధులు, గంధర్వులు, యక్షులు మొదలైన వారు ఈమెను సేవిస్తుంటారు. ఈమె కమలాసనంపై ఉంటుంది. ఈ రూపాలే కాక బాలత్రిపుర సుందరి, లలిత, అన్నపూర్ణ, మహాలక్ష్మి, గాయత్రి, సరస్వతి, మహిషాసురమర్దిని, దుర్గా, రాజరాజేశ్వరి అని 9 రూపాలతో దేవిని 9 రోజులు అర్చించే సాంప్రదాయం కూడా ఉంది. ఈ రూపాలన్నింటికీ వేరు వేరు ప్రార్థనా శ్లోకాలు, స్తోత్రాలు కూడా ఉన్నాయి.